శబరిమలలో జనవరి 6 నుండి 13 వరకు మహా అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయని పొతంగల్ శంకర్ గురుస్వామి వెల్లడించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించే రోజుకు సుమారు 40,000 మంది అన్న ప్రసాదాన్ని స్వీకరిస్తారని ఆయన పేర్కొన్నారు. శబరిమలలో జనవరి 6 నుండి జరిగే మహా అన్నదాన కార్యక్రమ భాగంగా భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి బిఏఎస్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించే మహా అన్నదాన కార్యక్రమానికి పొతంగల్ అయ్యప్ప సేవా సమితితో పాటు గ్రామ ప్రజలు కలిసి శబరిమలలో జరిగే అన్నదాన కార్యక్రమానికి 49,900 రూపాయలతో విశాల సహకార సంఘంలో 12 క్వింటాలు బియ్యం కొనుగోలు చేసి వాహనంలో పంపించడం జరిగింది. ఈ సందర్భంగా శంకర్ గురుస్వామి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం సైతం శబరిమలలో కొనసాగుతున్న అన్నదాన కార్యక్రమంలో ప్రతిరోజు 20 నుండి 40,000 భక్తులు అన్నదానం స్వీకరించడం జరుగుతుందని, ఆ అన్నదాన కార్యక్రమానికి పొతంగల్ అయ్యప్ప సేవా సమితి ద్వారా 12 క్వింటాళ్ల బియ్యం పంపించడం జరుగుతుందన్నారు. అయ్యప్ప సేవా సమితి వారందరికీ అయ్యప్ప కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విశాల సహకార సంఘం అధ్యక్షులు శాంతేశ్వర్ పటేల్, గురుస్వాములు శంకర్, రాధాకృష్ణ, నరేష్ గౌడ్, సీతాలి రమేష్, నర్సయ్య సేట్, యశ్వంత్ రెడ్డి, బచ్చు శేఖర్ సేట్, నవీన్ సుధాం, మోహన్ రావు, రమేష్ గౌడ్, దూలప్ప పటేల్, తిరుమలపూర్ మరియు అయ్యప్ప స్వాములు, శ్రీ స్వామి వివేకానంద యూత్ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జ్యోతి స్వరూపిణే ఓం శ్రీ స్వామి ఓం ఏకచక్ర ధర్మశాస్త్రవే ఎండ కొడుతుంది స్వామి, కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. ఓం శ్రీ స్వామి. అయ్యప్ప సేవా సమితి పొతంగల్ నుండి గత సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి వాళ్ళు శబరిమలలో శివం టెంపుల్ దగ్గర అన్నదాన కార్యక్రమం, మరి ఎరుమలి దగ్గర అన్నదాన కార్యక్రమం వాళ్ళు నిరాడంబరంగా కొన్ని రోజుకు 20,000 మంది నుంచి 40,000 మంది వరకు అన్నదాన కార్యక్రమం చేస్తారు స్వామి. మా వంతుగా మా పొతంగల్ అయ్యప్ప సేవా సమితి మా సమితి సందర్భంగా మా వంతుగా మాకు తోచిన విధంగా ఎంతో ఉడతాభక్తితోటి కొంత అన్నదానం కోసం మా వంతుగా బియ్యాన్ని పంపిస్తున్నాం స్వామి. ఈ అయ్యప్ప సేవా సమితి వాళ్ళకందరికీ ఆ అయ్యప్ప కరుణ కటాక్షం ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ, మా అయ్యప్పలే కాకుండా మా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, మా మిత్రులు, మా ప్రెస్ రిపోర్టర్స్ కానీ ఇతర అయ్యప్పలు కానీ ప్రతి ఒక్క సివిల్ స్వామి కూడా దీంట్లో పాల్పంచుకున్నారు స్వామి. అయ్యప్పలే కాకుండా ఈసారి 11 కుంటాలు పంపిస్తున్నాం స్వామి. భాగ్య అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు రాధాకృష్ణ స్వామికి తీసుకొని మా అయ్యప్ప ప్రసాదాన్ని అందరికి పంచాలని చెప్పి మనసు.